Hi friends, welcome back to my channel. So ఇప్పుడు మాకు టైం మార్నింగ్ సిక్స్ థర్టీ అలా లేచాము. సో ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మార్నింగే లేచి దేవుడి సామాన్లన్నీ కడిగి, సో కిచెన్లో అంతా క్లీన్ చేసుకుని, ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్కి అయితే నేను సీరియల్స్ తింటున్నాను, ఎందుకంటే ఇవాళ ప్రసాదాలు చేద్దామని అనుకుంటున్నాను మధ్యాహ్నం. సో ఆ రెసిపీస్ ఏంటి, ఏం చేస్తాను అన్నది మీతో షేర్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. సో ఇప్పటికైతే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. Till then bye. ఇవి ఈరోజు పండగ సందర్భంగా నేను అసలు డీప్ క్లీనింగ్ చేద్దామని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే ఎప్పుడు రోజు దీపం పెట్టేటప్పుడు జస్ట్ పై పై వాష్ తప్పితే డీప్ క్లీనింగ్ అనేది ఈ మధ్య చేయలేదు. సో క్లీనింగ్ చేసినట్టు ఉంటుంది, అలాగే మీకు టిప్ ఈ వీడియోలో షేర్ చేసినట్టు ఉంటుందని చెప్పి స్టార్ట్ చేశాను. సో మనకి వెండి సామాన్లు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఇప్పుడు నేను ఒక నాకు తెలిసిన టిప్ మీతో షేర్ చేస్తున్నాను. సో దానికి ఏంటంటే ఇక్కడ నేను ఫాయిల్ పేపర్ యూస్ చేస్తున్నానండి, అలాగే కొంచెం బేకింగ్ సోడా యూస్ చేస్తున్నాను. సో ఈ రెండింటితోనూ మనం ఈజీగా ఇప్పుడు వెండి సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను ఎప్పటి నుంచో యూస్ చేయని ఒక రైస్ కుక్కర్ గిన్నె ఉంటే అది యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏదైనా వెడల్పుగా ఉన్నది సిల్వర్ గిన్నె ఏదైనా యూస్ చేసుకోవచ్చు. సో అలా కొంచెం వాటర్ తీసుకుని అందులోకి ఇక్కడ నేను కొంచెం వేడయ్యాక వేయాలండి, చల్ల వాటర్లో వేయొద్దు. కొంచెం వాటర్ గోరువెచ్చగా అయిన తర్వాత ఈ ఫాయిల్ పేపర్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేయాలి. తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేయాలి. ఈ బేకింగ్ సోడాస్ మన దగ్గర ఎక్స్పైర్ అయిపోయిన ఉంటాయి కదండి, అవి ఎప్పుడైనా సరే మనం ఇలాంటి క్లీనింగ్ పర్పసెస్కి యూజ్ చేయొచ్చు. సో అలా వేసిన తర్వాత నేను ఇక్కడ పూజ సామాన్లన్నీ కూడా మునిగేదాకా వేస్తున్నాను. సో ఇలా వేసి నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాయిల్ చేశానండి. మనం బాయిల్ చేస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో వాటిని ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఒకే దగ్గర క్లీన్ అయ్యి మనం ఫ్లిప్ చేసుకోకపోతే మొత్తం కంప్లీట్గా క్లీన్ అన్నది అవ్వదు. సో మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ వాటిని ఒక fifteen minutes fifteen to twenty minutes అలా క్లీన్ చేసుకోవాలి. సో అలా చేసుకొని నేను ఇక్కడ కంప్లీట్గా ఒకసారి మళ్ళీ వాటర్తో అన్నీ కూడా కడిగేసాను. సో నావి కొంచెం టైం పట్టాయండి, ఎందుకంటే నేను డీప్ క్లీన్ చేసి చాలా రోజులైంది అసలు. నార్మల్గా అయితే నేను చింతపండు యూస్ చేసేదాన్ని వెండి సామాన్లకి. సో నాకు ఈ టిప్ తెలిసిన తర్వాత కొంచెం ఇది నాకు ఈజీగా అనిపించింది. సో ఇక్కడైతే నాకు మొత్తం ఫినిష్ అయిపోయింది.
బట్ బాగానే యూజ్ అవుతుందండి ఈ టిప్ మాత్రం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఎప్పుడైనా అవసరం అయినప్పుడు. సో ఇక్కడ కంప్లీట్గా వైట్గా రాకపోయినా బట్ మనం కొంచెం చేంజ్ అయితే చూస్తామండి. బా బాగానే వర్క్ అయింది. ఇక్కడ నేను పూజ సామాన్లు అన్నీ కూడా మంచిగా కడిగేసి దేవుణ్ణి కూడా ఫుల్గా క్లీన్ చేశాను. ఎందుకంటే పేపర్లు అవి మార్చి చాలా రోజులు అయింది. సో మొత్తం ఫోటోలకి మొత్తం అంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ కొత్తగా బొట్లు పెట్టి అవి చాలా పని అయింది. మనకి పండగ రోజుల్లో ఎంత ఎర్లీగా లేచినా కూడా టైం అన్నది ఎంత ఫాస్ట్గా గడిచిపోతుందో అండి అసలు. మీరు అక్కడ చూస్తున్న బాబా విగ్రహం అయితే నా ఫ్రెండ్ నా బర్త్డేకి ఇచ్చిందండి. నాకు చాలా ఇష్టము. మా ఇంట్లో ఎక్కువ బాబా ఫొటోసే ఉంటాయి మోస్ట్లీ. సో ఇక్కడ నేనైతే రోజ్ ఫ్లవర్ కోయడానికి ప్యాటియోలోకి వచ్చానండి. ఆల్మోస్ట్ టూ డేస్ అయింది నేను ప్యాటియోలోకి వచ్చి, ఎందుకంటే ఇక్కడ చలి పెరిగిపోవడం వల్ల అసలు బయటకు అనేది రావట్లేదు. ఆ రోజ్ ప్లాంట్ నేను హోమ్ డిపోలో కొన్నానండి టూ ఇయర్స్ బ్యాక్. పూలు మాత్రం చాలా బాగా పూస్తాయి. ఏదర్ సమ్మర్ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ ఏ సీజన్లో అయినా బాగా పూస్తాయి అవి మాత్రం. ఇక్కడ మీరు ఇవి చూస్తున్నది పొటాటోస్, లాస్ట్ బ్లాగ్లో వేసాను కదా, సో అవైతే స్టార్ట్ అయ్యాయి చిగురు రావడం. ఇక్కడ మా పూజ అది ఫినిష్ అయిపోయింది. అండ్ ఆ దీపాలు మాత్రం నేను కింద పెట్టేస్తానండి, ఎందుకంటే నాకు అది వుడ్ కదా, ఇక్కడ షెల్ఫ్లో పెట్టాను. సో అది భయం నాకు, అందుకని చెప్పి అది జస్ట్ దీపం పెట్టిన తర్వాత ఒక టూ మినిట్స్ కల్లా కింద పెట్టేస్తాను. మళ్ళీ దండం పెట్టుకున్నావా? దేవుడిని ఏం కోరుకుంటున్నావు నువ్వు? ఏం కావాలి నీకు?
Gigi,
జేజే ఏమి ఇవ్వాలి నీకు?
orange,
oranges కావాలా? ఇంకేం కావాలి?
apple,
apples, ఇంకా
bananas,
bananas, ఇంకా
and pear,
pairs. అన్నీ ఫ్రూట్సే కావాలా నీకు? టాయ్స్ వద్దా?
toys. Yeah.
అనవసరంగా అన్నీ అది కూడా కావాలా? మరి దేవుణ్ణి అడుగు, నాకు అన్నీ కావాలి.
Where is where is he?
దండ
Where is he?
దేవుడా కనబడ్డు మనకి, కానీ మనం కోరుకున్నవన్నీ ఇస్తాడు.
Um,
దండం పెట్టుకుని నీకు ఏమేమి టాయ్స్ కావాలో అడుగు.
I wanted lot of toys.
Lot of toys, okay ఇస్తాడులే. దండం పెట్టుకున్నావా?
Yeah.
Good.
We already have fruit.
so ఇవాళ లంచ్కి ఏం కావాలి నీకు?
We we already have Fruits.
We already have fruits.
Yeah.
So ఇవాళ నా పూజ అయిపోయింది, మీరు ఆల్రెడీ చూశారు కదా. అండ్ నేను ప్రసాదాలు చేస్తున్నాను. ప్రసాదాల్లో పులిహోర చేస్తున్నాను. అది నార్మల్ పులిహోర కాదండి, పిండి పులిహోర చేస్తున్నాను. రెసిపీ ఏంటన్నది మీకు షేర్ చేస్తాను చూడండి. అలాగే ఒక స్వీట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, పులిహోర స్వీటు. సో ఇక్కడైతే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఇంత చింతపండులో ఇప్పుడు నేను కొంచెం నీళ్లు పోసుకొని ఈ గిన్నె ఇప్పుడు నేను సిమ్లో పెట్టి స్టవ్ మీద పెడతాను. అది నేను పులిహోర చేస్తున్నానని చెప్పాను కదా, సో ఈ వరి నూకతో చేస్తున్నాను, యాక్చువల్లీ రైస్తో కాదు. ఈ వరి నూక కూడా మీరు నా పార్సిల్ వీడియో చూస్తే నేను చెప్పాను కదా ఇండియా నుంచి తెప్పించానని. మనకి ఇక్కడైతే దొరకదండి, మోస్ట్లీ ఇండియాలోనే ఇప్పుడు రెడీమేడ్ దొరుకుతుంది. మనం ఇంట్లో చేసుకోవాలంటే జస్ట్ బియ్యం మనం మిక్సీలో వేసి ఈసారి అది కూడా చూపిస్తాను ఎలా చేయాలి అన్నది. సో ఈ వరి నూకతో ఇప్పుడు నేను పులిహోర చేయబోతున్నాను. సో రెసిపీ చూసేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్న గ్లాస్తో నేను ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ రవ్వ కుక్ చేస్తున్నాను ఇవాళ. సో దానికోసం ఏంటంటే రేషియో, ఇప్పుడు మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి, వన్ is to two లాగా. So two glasses of water వేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఆయిల్ వేస్తున్నాను, అలాగే కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి. మనం ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి చక్కగా పొడి పొడిగా వస్తుందండి నూకన్నది. ఇప్పుడు అలా మరుగుతున్న నీళ్ళలో మనం కొంచెం రవ్వ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి తిప్పుకుంటూ, లేదంటే ఉండలు కడుతుంది. సో ఇక్కడ మీరు చూస్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం లో టు మీడియం టెంపరేచర్లో కుక్ చేసుకోవాలండి. చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది మనకి రవ్వ అన్నది. సో అలా అయిపోయిన తర్వాత మనం కొంచెం వెడల్పు గిన్నెల్లో ఎందులో అయినా వేసుకొని చల్లారబెట్టుకోవాలి. అలా చల్లార్చుకున్న తర్వాత ఇక్కడ నేను మనం పులిహోరకి పోపు వేసుకుంటాం కదండి, మన వేరుశనగ గుళ్ళు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే ఇక్కడ చిటికెడు ఇంగువ మొత్తం అన్నీ వేసి మనం ఎర్రగా వేయించుకోవాలి. పోపు ఎర్రగా వేగిపోయిన తర్వాత అందులోకి నేను ఇక్కడ కరివేపాకు, అల్లం, అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను. అవి కూడా వేసి చక్కగా ఒకసారి వేయించుకున్న తర్వాత ఈ పోపు అంతా కూడా తీసుకెళ్ళి మనం చల్లారబెట్టుకున్నాం కదండి రవ్వ, ఆ రవ్వ మీద వేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చింతపండు ఏదైతే నానబెట్టుకున్నామో దాన్ని మంచిగా గుజ్జు తీసుకొని, ఇక్కడైతే నేను ఎప్పుడు కూడా పులిహోరకి ఇలాగే చేస్తానండి, ఆ నెట్లో వేసి చేస్తాను. ఎందుకంటే పిల్లలకి ఆ చింతపండులో ఉన్న తొక్కు అది కూడా అడ్డు రాకుండా చక్కగా జస్ట్ పల్ప్ అన్నది మనకి వస్తుంది.
సో ఇలా మనకి పచ్చివాసన పోయేదాకా చింతపండు గుజ్జును వేయించుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే థిక్నెస్ చూసారు కదా, కొంచెం ఆ థిక్నెస్ వచ్చేదాకా వేయించుకొని ఇప్పుడు ఆ చింతపండుని కూడా వేసి మొత్తం మనం కంప్లీట్గా కలుపుకోవాలి. సో ఇక్కడ చింతపండు పులుపు సరిపోతే మీకు ఇందులో నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి పులుపు కోసం. తర్వాత ఇక్కడ కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని మనం టేస్ట్కి సరిపడా మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే మనకి పిండిపులిహోర అనేది రెడీ అయిపోతుందండి. స్వీట్ అయితే నేను ఇక్కడ బెల్లం పరమాన్నం చేస్తున్నానండి. దానికి ఏంటంటే ఒక కప్పు బియ్యమును రెండు కప్పులు నీళ్లు వేసి ఇక్కడ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాను. ఇలా మనకి రైస్ కుక్ అయిపోయిన తర్వాత అందులోకి ఒక half cup of warm milk add చేయాలండి. ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో మిల్క్ డైరెక్ట్గా యాడ్ చేయకూడదు, మనకి వామ్ మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ నేను వన్ కప్ ఆఫ్ రైస్ వేసాను కాబట్టి దానికి ఒక టూ కప్స్ ఆఫ్ బెల్లం యాడ్ చేస్తున్నాను. సో మనకి పాలు కూడా చక్కగా దగ్గర పడి కుక్ అయిపోయిన తర్వాత ఈ బెల్లం వేసి మొత్తం కరిగేదాకా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. అలా వేసి కలిపేసుకుని చక్కగా నెయ్యిలో మనం జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకుని అందులో కలిపేసుకోవడమే అండి. బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుంది. సో మా ప్రసాదాలు అయితే పిండిపులిహోర అలాగే బెల్లం పరమాన్నం చేశాను. సో స్వామివారికి ఆ రెండు కూడా నైవేద్యం పెట్టేసి మేము తర్వాత లంచ్ చేసామండి. మా వైకుంఠ ఏకాదశి అయితే మేము ఇలా జరుపుకున్నాము. Hello, welcome back. So నేను రీసెంట్గా అమెజాన్లో ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశానండి. అది నాకు బాగా అనిపించి మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుని షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను విహాన్కి టంగ్ స్క్రేపర్స్ అన్నవి ఎప్పటి నుంచో చూస్తున్నానండి, అమెజాన్లో మంచిగా దొరుకుతాయేమో అని. నేను ఫైనల్గా అయితే నేను తీసుకున్న ప్రోడక్ట్ అయితే నాకు I'm very satisfied with that. So ఇక్కడ మీరు చూస్తే ఇది టంగ్ స్క్రేపర్. ఈవెన్ ఎడ్జెస్ అవి కూడా మనకి ఫినిషింగ్ బాగుంది, షార్ప్నెస్ అయితే లేదు. సో ఇది వాళ్ళంతటి వాళ్ళు ఈజీగా చేసుకునేటట్టు ఉంది. అంటే మనం దగ్గర ఉంటే బెటర్, ఎందుకంటే వాళ్ళు ఫాస్ట్గా చేసేసుకున్న అది మనకు తెలియదు కాబట్టి మనం పక్కనే ఉంటూ వాళ్ళ చేత చేయించవచ్చు. ఇది బాగుంది యాక్చువల్లీ. ఇందులో ఇది ఇలా బాక్స్ ఫినిషింగ్ కూడా బాగుందండి. ఈవెన్ మనకి ట్రావెల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి. సో ఇలా బాక్స్లా ఇచ్చారు. ఇందులో టూ టంగ్ స్క్రేపర్స్ వస్తాయి. అండ్ ఇవి వెరీ ఈజీ టు స్టెరిలైజ్ అండి. యాక్చువల్లీ వాళ్ళు ఈ క్లెన్జింగ్ పౌడర్ ఇచ్చారు ఇలాగా. సో ఇవేంటంటే మనం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఈ పౌడర్ వేసుకొని ఇవి పెడితే మనకి చక్కగా క్లీనింగ్ అన్నవి కూడా చాలా ఈజీ. ఇవి కూడా మనకి ఒక త్రీ యా త్రీ అలా ఇచ్చారు. ఈవెన్ మనం హాట్ వాటర్లో బాయిల్ చేసుకున్నా స్టెరిలైజ్ అయిపోతాయి ఈజీగా. ఇలా మనకి త్రీ ఇచ్చారు ఇవి. అండ్ టూ టంగ్ స్క్రేపర్స్ వస్తున్నాయి. సో బాగుందండి, నాకైతే నచ్చింది. మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక నేను లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో తప్పకుండా ట్రై చేయండి. సో అదండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. And thank you so much for watching. Take care. Bye.